మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం. నమస్తే, గమ్ గమ్ గణేష ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, గణపతి బప్పా మోరియా అంటూ గణేష్ మండపాలు గణనాథుని నామస్మరణతో మారుమ్రోగుతున్నాయి. రాజకీయ, సినీ ప్రముఖులతో అలాగే సాధారణ భక్తులు కూడా తమ ఇష్ట దైవానికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. మరోవైపు పలు మండపాల్లో వెరైటీ గణనాథులు దర్శనమిస్తున్నారు. లంబోదరుడు ఏ విధంగా దర్శనమిస్తున్నారో ఇవాల్టి గమ్ గమ్ గణేష ప్రత్యేక కార్యక్రమంలో చూసేద్దాం. తెలుగు రాష్ట్రాల్లో గణనాథుడు కొలువు తీరిన మండపాలు ఆధ్యాత్మిక శోభతో అలరారుతున్నాయి. వీధి వీధిన వాడవాడలా వెలిసిన వినాయకులు వినూత్న ఆకారాల్లో దర్శనమిస్తూ ఆశ్చర్యపరుస్తున్నారు. లంబోదరుడికి ప్రత్యేక పూజలు చేస్తూ భక్తి శ్రద్ధలు చూపుతున్నారు భక్తులు.
అనంతపురం జిల్లా గుంతకల్లులో వెండి వినాయకుడు దర్శనమిస్తున్నారు. అవోపా వినాయక ఉత్సవ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో కొలువుదీరారు. నూట ఇరవై కేజీల వెండి వినాయకుడికి ప్రత్యేక పూజలు, హోమాలు జరుగుతున్నాయి. వెండి వినాయకుడికి నైవేద్యంగా పెట్టిన ఐదు కేజీల లడ్డు, వంద గ్రాముల సిల్వర్ కాయిన్ అవోపా వినాయక ఉత్సవ సేవా సమితి సభ్యులు వేలంపాట నిర్వహించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో గణనాథుడు పూజలందుకుంటున్నారు. సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు జరుగుతున్నాయి. స్వామివారికి వెండి కవచంతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో ప్రతి ఇంటి నుంచి స్వామివారికి ఇష్టమైన ప్రసాదం, తొమ్మిది మోదకాలు నైవేద్యంగా తీసుకొస్తున్నారు. వేణుగోపాలస్వామి ఆలయం నుండి వినాయకుడి ఆలయం వరకు మేళతాళాల నడుమ ఊరేగింపు నిర్వహించి స్వామివారికి సమర్పిస్తున్నారు. ఈ సందర్భంగా చిన్నారులతో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకుంటున్నాయి.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సైతం వెండి వినాయకుడు పూజలందుకుంటున్నారు. అరవై లక్షలు విలువ చేసే రెండు వందల యాభై వెండి బిస్కెట్లతో విగ్రహాన్ని రూపొందించారు శక్తి వినాయక మండలి సభ్యులు. ఆదోని, కర్నూలు, బళ్ళారి బంగారు వ్యాపారుల సహకారంతో యాభై నాలుగు కిలోల వెండి సేకరించినట్టు నిర్వాహకులు చెబుతున్నారు.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం.
మహాగణపతి మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరా
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని గాంధీ బజార్లో వినూత్న రీతిలో వినాయకుణ్ణి రూపొందించారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీ ఆకృతిలో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మహాత్ముని రూపంలో ఉన్న వినాయకుని చుట్టూ కిరాణా దుకాణం ఉండేలా రూపొందించారు. మడకశిర పట్టణంలోని గాంధీ బజార్లోని వర్తకులందరూ కలిసి గాంధీ మహాత్ముని తరహాలో ఉన్న వినాయకుణ్ణి ఏర్పాటు చేశారు. గణనాథుడి చేతిలో త్రాసు పట్టుకుని ఉండేలా కనిపిస్తున్నారు. ఈ వినాయకుణ్ణి చూసేందుకు భక్తులు ఆసక్తి చూపిస్తున్నారు.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
నంద్యాల జిల్లా నందికొట్కూరులోని కోట వీధిలో మున్సిపల్ సిబ్బంది ఎకో ఫ్రెండ్లీ వినాయకుణ్ణి రూపొందించారు. పర్యావరణాన్ని కాపాడుదాం, ప్రాణాలు రక్షించుకుందామంటూ వార్తాపత్రికలతో గణేశుడి విగ్రహం తయారు చేశారు. ఇలాంటి ప్రత్యేకమైన విగ్రహం ఏర్పాటు చేయడం ఈ ప్రాంతంలో తొలిసారి అంటున్నారు విఘ్నేష్ యూత్ నిర్వాహకులు. ఈ వినాయకుని తయారీకి సుమారు నూట నలభై కేజీల పేపర్ వాడినట్టుగా చెబుతున్నారు.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
ఇక నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు గ్రామం పుట్టాయిగుంట వీధిలో వినాయకుని ప్రతిమ భక్తులను అలరిస్తోంది. శివయ్యకు వెండి నాణెలతో అభిషేకం చేస్తున్న గణపయ్య, మరోపక్క పూజ చేస్తున్న వినాయకుడి ప్రతిమలు చూపరులను ఆకట్టుకున్నాయి. వందలాది మంది భక్తులు లంబోదరుణ్ణి దర్శించుకుంటున్నారు.
గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
దేశవ్యాప్తంగా విఘ్నేశ్వరుని మండపాలు భజనలతో మారుమ్రోగుతున్నాయి. భక్తులు హారతులు ఇచ్చి స్వామివారికి అభిషేకాలు చేస్తున్నారు. ఇక దేశభక్తిని చాటే విధంగా ఏర్పాటు చేసిన పలు మండపాలు భక్తుల్లో ఆసక్తి రేపుతున్నాయి.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలో ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న ఆర్మీ జవాన్ రూపంలో వినాయకుడు దర్శనమిస్తున్నారు. శాలివాహన కుమ్మర సంఘం ఆధ్వర్యంలో ఈ విగ్రహాన్ని రూపొందించారు. దేశం పట్ల ప్రజలకు మరింత గౌరవం పెంచాలనే ఉద్దేశంతో ఈ మండపాన్ని ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు చెబుతున్నారు.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
ఇక హైదరాబాద్లో ఆపరేషన్ సింధూర్ తరహాలో వినాయకుని మండపాన్ని రూపొందించారు. ప్రధాని మోడీ మిసైల్ను నడుపుతూ ఉండగా అందులో విఘ్నేశ్వరుడు ఉన్నట్టు తయారు చేశారు. ఈ మండపాన్ని చూసేందుకు భక్తులు ఆసక్తి చూపిస్తున్నారు.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्। एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
महादेवसुतं
పూణేలో సైతం వినాయక చవితిని పురస్కరించుకుని ఆపరేషన్ సింధూర్ కాన్సెప్టుతో ఏర్పాటు చేసిన మండపం ఆకట్టుకుంటుంది. ఆ యుద్ధంలో పాల్గొన్న మహిళా సైనికాధికారులు, జవాన్లు, యుద్ధ విమానాలు, ప్రధాని మోడీతో పాటు జాతీయ జెండాను అందులో ఏర్పాటు చేశారు. ఇలాంటి వాతావరణంలో వినాయకుడు ఆసీనుడై ఉన్నట్టుగా సెట్ చేశారు. ఈ మండపం భక్తుల్లో ఆధ్యాత్మికతను పెంపొందించడమే కాకుండా దేశభక్తిని పెంచేలా ఉంది.
महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्।
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्। एकदन्तं।
ఇది ఇవాల్టి గమ్ గమ్ గణేష ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.